ఈరోజు ఈ ప్రాంతంలో వచ్చింది. ప్రకాశం బ్యారేజ్ కట్టిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున అవుట్ఫ్లో ఇన్ఫ్లో కానీ ఎప్పుడు మనం చూడలేదు.
లోగో కనిపించట్లేదు. ఎవరు అతను?
దాదాపుగా ఈ యొక్క తీర ప్రాంతంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా నీళ్ళు వచ్చిన పరిస్థితి.
మన లోగో కనిపించట్లేదు.
కొద్దిగా డౌన్ చేయండి.
ఎప్పుడు కూడా ప్రజాహితం కోరే చంద్రబాబు నాయుడు గారు ఒక ముందు చూపు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అంచనా వేసుకుని అప్రమత్తంగా ఉండటం మూలంగా పెనుముప్పు కూడా తప్పిందని చెప్పేసి కూడా మేము అనుకోవాలి. ఎందుకంటే ముందుగానే ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే విజయవాడలో మనం చూసాం, ఎప్పుడు కూడా చరిత్రలో ఎప్పుడు రాని విధంగా వరదలు వచ్చినాయి. ఆ నీళ్లు కూడా అంతా కూడా రిసీడ్ అయిన తర్వాత ఎంత కూడా ఈ ప్రాంతంలో వస్తుందని చెప్పి ఆలోచనతో ఈ మీద ఉన్నటువంటి అన్ని బ్రీచెస్ కూడా చెక్ చేసుకుంటూ ముందుకు పోయి, ఎందుకంటే గతంలో మనం చూసే 2009లో 9 లక్షల క్యూసెక్లకే బ్రీచ్ పడినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున దాదాపుగా 13 లక్షల క్యూసెక్ వచ్చినప్పుడు కూడా ఆపాము అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు, అలాగే అధికారులందరూ అప్రమత్తంగా ఉంటాం. రాజకీయ నాయకులు కూడా అందరూ కూడా మమేకమై పనిచేసుకుంటూ వాళ్ళు కూడా సొంతంగా వారి యొక్క సమస్యగా భావించి, కుటుంబ సమస్యగా భావించి అందరూ కూడా ఈ ప్రాంతంలో పనిచేయడం మూలంగా ఈ యొక్క పెద్ద విపత్తు నుంచి బయటపడ్డాం అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇంకా ఇంకా ఉధృతంగా ఉంది, తగ్గుతూ ఉంది. ఎక్కడెక్కడైతే ఈ ఊళ్ళలో ఇబ్బంది పడుతూ ఉన్నారో అందరూ కూడా రీలొకేట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా సకాలంలో కావాల్సిన మెడికేషన్స్ కానీ, భోజన వసతి కానీ, అలాగే భోజనాలు కానీ, వసతులు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు కూడా రేపు కూడా చూసుకుంటే కొద్దిగా తగ్గిన తర్వాత వాళ్ళ ఈ ఊర్లన్నీ కూడా ప్రాపర్గా అన్నీ అయిన తర్వాత ఎలక్ట్రికేషన్ కనెక్షన్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన వసతులు కానీ అన్నీ వారికి అందిన తర్వాతనే వాళ్ళని మళ్ళీ చేస్తాం. దాని తర్వాత చేసే కార్యక్రమానికి కూడా ఒక కార్యాచరణ వేసుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. ఏదైతే ఫార్మర్స్ ఎన్యూమరేషన్ అవ్వచ్చు, అలాగే మనకి రోడ్స్ అండ్ ఏదైతే మన ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ దెబ్బతిందో దాని మీద అవ్వచ్చు, అలాగే ముఖ్యంగా శానిటేషన్ కూడా ముఖ్యంగా దాన్ని చూసుకోవాలి.
ఇప్పుడు మీటింగ్ పెడుతున్నాం. ఇప్పుడు కలెక్టర్ దగ్గర మీటింగ్ పెడుతున్నాం.
ఎందుకంటే దీని అయిన తర్వాత వచ్చేటువంటి జ్వరాలు కానీ, అలాగే పాము కాటుకి ఇబ్బంది పడే వాళ్ళు కానీ, ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. కాబట్టి అవి కూడా ఎప్పటికప్పుడు చూసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడు కూడా కలెక్టర్ గారి యొక్క అధ్యక్షతన జిల్లా మొత్తం కూడా మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకూడదు, ఈ 2 రోజులు కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అందరి అధికారులందరూ కూడా మేమందరం కూడా ఆదేశించడం జరిగింది. ఎప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కంటిన్యూస్ టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం, మనతో మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇన్ఫ్యాక్ట్ మీతో మాట్లాడేటప్పుడు కూడా ఈ టెలికాన్ఫరెన్స్ నడుస్తూనే ఉంది. అంటే ఎప్పటికప్పుడు ఆయన యొక్క ఆలోచన, ఎందుకంటే గత పాలకులు ఎప్పుడు కూడా హెలికాప్టర్లు తిరిగి వెళ్ళిపోయారు తప్ప ఎప్పుడు కూడా క్షేత్రస్థాయిలో దిగి ఎప్పుడు చూడలేదు. ఎక్కడన్నా వరి పంట ఇబ్బంది పడితే, లేకపోతే చెడిపోతే, వరదకు గురైతే, ముంపుకు గురైతే కిందకి దిగి చూస్తారు. కానీ గత ముఖ్యమంత్రి రోడ్డు మీద స్టే చేసుకుని 20 అడుగుల కింద ఉన్నటువంటి రైతుతో మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. కానీ 74 సంవత్సరాల్లో ఈ యొక్క